అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో మహిళలకు ప్రతి నెల పదిహేను వందలు దాని మీద కొత్త అప్డేట్ వచ్చిందండి. లిస్ట్ కూడా వచ్చింది. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోని చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ చాలామంది చూపిస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేస్తేనే ఆ వీడియోస్ మీకు యూట్యూబ్లో ఓపెన్ చేయగానే కనబడతాయి. చూసి పథకాల గురించి తెలుసుకుని అప్లై చేసుకోవచ్చు. చూడండి, ఈ సంవత్సరం మొదటి నెల జనవరి ఒక పథకమైన అమలు చేయాలని ప్రభుత్వం అయితే తీర్మానం తీసుకోవడం జరిగింది. ఇప్పటికీ మనకి పదో తేదీ వచ్చేసింది. పండగలు కూడా మెల్లగా ప్రారంభమైపోతున్నాయి. సంక్రాంతి, కనుమ, భోగి, దీని తర్వాత గణతంత్ర దినోత్సవం ఇరవై ఆరు. సో ప్రభుత్వం అయితే ఏదైనా ఒక పథకాన్ని ప్రవేశపెట్టాలి ఈ నెల అనేది చూస్తుంది. మరోపక్క తిరుపతి తొక్కిసలాట గొడవలు అయితే ఉంది. ఏ ప్రకటన అయితే చేయట్లేదు. బయట ఉన్న ప్రజలకేమో కొత్త సంవత్సరం వచ్చింది, కొత్త నెల, కనీసం ఒక్క పథకం కూడా ఇవ్వట్లేదని ప్రజలు. అలాగే వైసీపీ ప్రభుత్వం కూడా సూపర్ సిక్స్ హామీలకి పంగనామం పెట్టింది, ఎగనామం పెట్టింది. తల్లికి వందనం అంటే ఇంకా వందనం దొబ్బి అన్నట్టుగా వాళ్ళు ఏది చేయాలంటే అది చేస్తున్నారు. అయితే ప్రభుత్వం అయితే ఈ మహిళలకు కానీ లేదా ఉచిత బస్సు అనేది ఉగాదికి ఇంకా అది ఫిక్సింగ్, మనం ఏం చేయలేం. తల్లికి వందనం ఏమో జూన్లో పెట్టారు. అయితే రైతు భరోసా కానీ లేదా మహిళలకి పదిహేను వందలు కానీ అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయాలని చూస్తుంది. పోనీ రైతు భరోసా ఏదైతే అన్నదాత సుఖీభవ ఉందో అది విడుదల చేద్దామంటే పిఎం కిసాన్తో ముడిపెట్టారు దీన్ని. అదేమో ఫిబ్రవరి నెలలో అయితే వస్తుంది. ఫిబ్రవరి నెలలో విడుదల చేస్తామని అఫీషియల్గా కూడా అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అయితే ఇంక ఈ నెలలో ప్రవేశపెట్టేది ఏదైనా ఉందంటే అది మహిళలకు ప్రతి నెల ఆడబిడ్డ నిధి పదిహేను వందల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇది ఇవ్వడం అంటే డైరెక్ట్గా ఇచ్చారు. ఎవరైతే సచివాలయ ఉద్యోగులు, ఏఎన్ఎంలు, జిఎన్ఎంలు ఎవరైతే వీళ్ళు చేస్తున్నారో నర్సులు, వీళ్ళందరినీ కూడా ఉపయోగించుకున్నారు. మొన్న ఇంటింటి సర్వే కూడా వీళ్ళని ఉపయోగించుకున్నారు. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ కూడా వీళ్ళని ఉపయోగించుకున్నారు. ఎందుకంటే వాలంటీర్లు లేరు కాబట్టి వాళ్ళ బదులుగా సచివాలయ స్టాఫ్ని ఏఎన్ఎం, జిఎన్ఎం, ఆశా వర్కర్లు వీళ్ళు వాడుకున్నారు. ఆ వాళ్ళనే వాడుకుని ఇంట్లో ఎవరు మహిళలు చదువుకుంటున్న వారు ఎంతమంది ఉన్నారు, పెళ్ళిళ్ళు చేసుకునే ఎంతమంది ఉన్నారు, వయసు ఎంత, వాళ్ళు ఆంధ్రప్రదేశ్ చెందిన వారే, ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ మైగ్రేషన్ అయ్యి ఇక్కడ సెటిల్ అయిన వారా, అలాంటి అన్ని వివరాలన్నీ కూడా వారు తీసుకోవడం జరుగుతుంది. ఇవన్నీ లిస్ట్ ప్రిపేర్ అయిన తర్వాత ప్రభుత్వం దాని మీద ప్రకటన అయితే చేస్తుంది. ఆ ప్రకటన అనేది మనకి ఈ నెల పదిహేను పద్దెనిమిదిని అయితే అవ్వచ్చు. మరొకసారి క్యాబినెట్ మీటింగ్ అవుతుంది. సో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మరొకసారి కలుస్తారు. సో హోప్స్ వదిలేసుకోవద్దు, ప్రభుత్వం ఖచ్చితంగా పథకాలు అమలు చేస్తుంది. తెలుగుదేశం ప్రభుత్వం అంటేనే డెవలప్మెంట్, అంటే డబ్బులు జనాలకి ఇచ్చేసేటట్టు కాదు, ఇది ఒక డెవలప్మెంట్ లాగా వెళ్తుంది. చూడండి, ఇప్పుడు రోడ్లు పూడికలు వేస్తున్నారు, పెన్షన్లు పెంచారు, అలాగే ఒక్కొక్క కార్యక్రమం చేసుకుంటూ వస్తారనమాట. ఓకే, ఈ సంక్షేమ పథకాలు ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం కొంచెం వెనకే ఉంటుంది, కానీ డెవలప్మెంట్లో మాత్రం ఎప్పుడు ముందు ఉంటుంది. ఉద్యోగాలు ఇవ్వటంలో కానీ, డెవలప్మెంట్ చేయడంలో కానీ, కంపెనీలు తీసుకురావడంలో ఇలా ముందు. అయితే మనకి లిస్ట్ కానీ వచ్చినట్లయితే ఇంటింటికి వచ్చి సర్వే అయితే చేస్తారో ప్రభుత్వ అధికారులు ఎవరైతే సచివాలయం స్టాఫ్ ఉన్నారో, ఏఎన్ఎం, జిఎన్ఎం, ఆశా వర్కర్లు ఉన్నారో వారు చేస్తారు. వారు చేసిన తర్వాత సబ్మిట్ చేసిన తర్వాత ఎంతమంది ఉన్నారో దాన్ని బట్టి ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయడం, డేట్ అనేది ప్రకటించడం అయితే జరుగుతుంది. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.